ఆడపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పేర్లు పెట్టకూడదు. కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. కన్నీళ్లతోనే వారి జీవితం సాగుతుంది. ప్రత్యేకించి ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు పదహారు ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నిటిల్లో నామకరణ వేడుకకు ఐదవ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కుల కర్మ కర్మలు జరుగుతాయి. ఈ సమయం నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన పది రాత్రులు గడిచిన తరువాత నామకరణం చేయాలని శాస్త్రం. కొందరు స్మృతికారులు సంవత్సరంలోపు చేయవచ్చునని చెప్పుచూ ఉన్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజు హవనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం రోజున పుట్టిన రాసులు, గ్రహాల దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లల జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. ఈ మొత్తాన్ని దృష్టిలో ఉంచుకుని నామకరణ కర్మలు చేయటం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనమివ్వాలి. పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడి చెవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు. కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం ఐదు నుండి ఐదుగురు మహిళల సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సాంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు ఐదుగురు స్త్రీలు పాటలు పాడుతారు. దీని తరువాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇది పేరు పెట్టే పద్ధతి. అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆడపిల్లలకు, మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి. మీరు చేయాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజా గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం.
పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేట్ పూర్తిగా కొత్తదై ఉండాలి. నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేట్ను తెరవాలి. అలాగే ఈరోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకుని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తిథి, నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవతా పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది. పిల్లల పేరు అతని గ్రహస్థితితో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. అందువల్ల సరైన బిడ్డ పేరును ఎంచుకోవటం చాలా ముఖ్యమైనదిగా పరిగణింపబడుతోంది. ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే, హనుమాన్ చాలీసా పఠించేవారు వారి పిల్లలకు పవన్, రంగువరన్, భీమన్, హనుమ, సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్, విశాల్ లాంటి పేర్లు పెట్టుకున్నా మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ. ద్రోణాచార్య కుమారుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. దాని వలన కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామ అనే పేరును పెట్టుకోకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు. కనుక సుగ్రీవుడు పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు. ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటి అంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతడు తన మాయాపాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు. కౌరవుల వెంట ఉండి తమ వినాశనానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు.
ఇంకొక పేరు దుర్యోధనుడు. మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు, రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసకారి. అందుకే దుర్యోధనుడి పేరు ఎవ్వరూ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్లుగా మారుతారు. ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రతే అయినప్పటికీ ఆమెకు ఐదుగురు భర్తలు ఉండటం వలన ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణింపబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది, పైగా సహనశీలి, దానగుణం కలది. కానీ ఆమెకు రావణుడి వంటి రాక్షసుడు భర్తగా దొరికాడు. కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఆ పేరును అస్సలు పెట్టరు. పిల్లలకు ఎప్పుడు మందర అనే పేరును పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి కలది, చెడు కోరుకుంటుంది. కైకేయికి ఈమె లేనిపోనివి చెప్పి రాముడు అడవులకు వెళ్ళడానికి కారణమయ్యింది. అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడు బుద్ధి వస్తుందనే భావనతో మందర అనే పేరును ఎవ్వరికీ పెట్టరు, పెట్టకూడదు కూడా. అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. కైకేయి కూడా రాముడు అడవుల పాలు కావడానికి కారణమైంది కాబట్టి కైకేయి పేరును పిల్లలకు పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. తులసి అనే పేరు పెట్టడం వలన వారికి రాక్షసుడి లాంటి భర్త వస్తాడు, వారి జీవితం నరకంలాగా మారుతుంది. కాక సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది. మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాల పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. దాని వలన వారు స్కూల్కి, కాలేజీల్లో కొంచెం అవమానంగా భావింపబడతారు. కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్లుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పాలి. పిల్లలను పూర్తి పేరుతో పిలవండి. నేమ్స్తో కూడా పిలవవచ్చు, తప్పేమీ లేదు. పుట్టిన నెలను బట్టి స్త్రీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనే అంశంపై ఈ వీడియో చేయటం జరుగుతుంది. స్త్రీల మనస్తత్వం అర్థం చేసుకోవటం కొంచెం కష్టతరమైన పని. అయితే జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పుట్టిన నెలను బట్టి స్త్రీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి నెల. జనవరి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా నవ్విస్తూ ఉంటారు. వీరు చూడడానికి అందంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరు స్వతంత్రంగా జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. జనవరి నెలలో పుట్టిన స్త్రీలలో చాలామంది నిజాయితీగా ఉండడానికి ఇష్టపడతారు. వీరి గురించి బయట వ్యక్తులు ఎవరైనా సరే తప్పుగా మాట్లాడితే వీరికి చాలా కోపం వస్తుంది. వారితో గొడవ పడడానికి చూస్తారు. వారిని ద్వేషిస్తారు. నాయకత్వ లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఇక ఫిబ్రవరి నెల. ఫిబ్రవరి నెలలో పుట్టిన స్త్రీలు జాలి, దయ, ప్రేమ, అభిమానము ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అందరితో చాలా స్నేహంగా ఉంటారు. కానీ వీరిని ఎవరైనా సరే ఒక్కసారి మోసం చేస్తే వారిని ఇక జన్మలో క్షమించరు. వారిని అస్సలు నమ్మరు కూడా. వీరికి సహనం కూడా ఎక్కువే. ఇతరులపై వీరికి ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. వీరు అంత తేలిగ్గా ఎవరికీ అర్థం కారు. వీరి మూడ్ ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది. ఇక మార్చి నెల. మార్చి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎక్కువ ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరు ఏమనుకున్నారనే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. ఎక్కువగా కష్టపడడానికి ఇష్టపడతారు. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరిని నమ్మిన వారిని అస్సలు మోసం చేయరు. వీరు అంత సులువుగా ఎవరిని ప్రేమించరు కూడా. కానీ వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. మార్చి నెలలో పుట్టిన స్త్రీలు వీరితో ఉన్న వారిని వదులుకోరు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఇక ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీలు శాంతంగా, అందంగా, కలుపుగోలుగా ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండడానికి ఇష్టపడతారు. ఎంత కష్టమైన పని అయినా సరే చాలా సులువుగా చేస్తారు. వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు. ఇక వీరిని ప్రేమించే వ్యక్తులు వేరే వారితో అంటే వేరే స్త్రీతో మాట్లాడితే అస్సలు సహించలేరు. వీరికి అసూయాభావం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా డైనమిక్గా, యాక్టివ్గా ఉంటారు. ఇక మే నెల. మే నెలలో పుట్టిన అమ్మాయిలు చూడడానికి చాలా కఠినంగా మరియు కోపిష్టివారిగా కనిపిస్తారు. కానీ వీరికి ఎవరి మీద అయినా సరే కోపం వస్తే ఎక్కువసేపు ఉండదు. వీరు అంత త్వరగా ప్రేమలో పడరు. వీరిని ప్రేమలో పడేయటం చాలా కష్టం. కానీ వీరికి ప్రేమ జీవితం అంత కలిసి రాదు. వీరు ప్రేమలో పడితే డేంజర్ జోన్లోకి వెళ్ళినట్లే. వీరు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరు కష్టజీవులుగా పేరును పొందుతారు. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. స్థిరమైన ఆలోచనలు చేయలేరు. క్షణ క్షణానికి వీరి ఆలోచనలు, అభిప్రాయాలు మారిపోతాయి. ఇక జూన్ నెల. జూన్ నెలలో పుట్టిన స్త్రీలు ఏదైనా మాట్లాడాలి అంటే ముందు వెనుక ఆలోచిస్తారు. వీరిని సృజనాత్మకత శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నచ్చకపోతే ముఖం మీద చెప్పే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఇతరుల గురించి ఎవరితోనూ చెడుగా మాట్లాడరు. ఒకరి సీక్రెట్స్ మరొకరికి చెప్పరు. వీరు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు. వీరు మాటల ద్వారా ఇతరులకు త్వరగా ఆకర్షించుకుంటారు. వీరిని కొన్ని విషయాల్లో అర్థం చేసుకోవటం కష్టంగా ఉంటుంది. ఇక జూలై నెల. జూలై నెలలో పుట్టిన స్త్రీలు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. గొడవలు అంటే వీరికి అస్సలు ఇష్టపడరు. గొడవలు పడే వారిని ద్వేషించే స్వభావం కలిగి ఉంటారు. బంధాలకు వీరు ప్రాణం పెట్టేస్తారు. బంధువులతో స్నేహితులతో కాలం గడపడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీరిలో చాలామంది నిజాయితీ పరులుగా ఉంటారు. చుట్టూ ఉన్న వ్యక్తులకు చాలా మర్యాదను ఇస్తారు. జాలి, కరుణ గుణం ఎక్కువ కలిగి ఉంటారు. వీరి జాలి గుణం కారణంగా వీరు కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. రిలేషన్షిప్ను కాపాడుకోవడానికి ఎంతైనా తెగిస్తారు. వీరు ఒక్కసారి హట్ అయితే ఇక మామూలుగా మారటం చాలా కష్టమే, చాలా టైం పడుతుంది. కాబట్టి జూలై నెలలో పుట్టిన స్త్రీలను హర్ట్ చేయకుండా ఉండండి. ఇక ఆగస్ట్ నెల. ఆగస్ట్ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు చాలా హుషారుగా ఉంటారు. కష్టపడి పనిచేసే తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం చాలా మంచిది. అందరి దృష్టి వీరిపై ఉండాలని భావిస్తారు. వీరిని ఎవరైనా ఎగతాళి చేస్తే చాలా బాధపడతారు. వీరిలో వీరే మదన పడిపోతూ ఉంటారు. అందరినీ నవ్వించడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెల. సెప్టెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు క్రమశిక్షణను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. చాలా అమాయకంగా ఉంటారు. వీరికి జాలి, దయ గుణాలు ఎక్కువగానే ఉంటాయి. వీరికి వచ్చే భర్త మీద చాలా ఎఫెక్షన్స్ కలిగి ఉంటారు. మనసులో ఉన్న భావాలను ఎవ్వరితో పంచుకోలేరు. వీరిని ఎవరైనా మోసం చేస్తే అస్సలు క్షమించరు. అది కుటుంబ సభ్యులైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, జీవిత భాగస్వామి అయినా సరే, ఇతరులు ఎవరైనా సరే అస్సలు క్షమించరు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఏదైనా చిన్న మాట అంటే చాలు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక అక్టోబర్ నెల. అక్టోబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు అమాయకంగా ఉంటారు. ఎదుటివారి మనసును నొప్పించరు. చిన్న చిన్న విషయాలకే భయపడిపోతూ ఉంటారు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. వీరి ఫీలింగ్స్ని అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. బాగా నమ్మిన వారిని, దగ్గరైన వారికే వీరి ఫీలింగ్స్ని చెప్పుకుంటూ ఉంటారు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు అంటే ఇతర మహిళలకు అసూయ ఎక్కువ.
వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ను కోల్పోతారు. ఇక నవంబర్ నెల. నవంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటారు. ఎవరైనా అబద్ధం చెప్తే వెంటనే పసిగట్టేస్తారు. వీరు ఇతరుల కంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందే ఉంటారు. వీరు అందముగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందరికంటే చాలా ఫాస్ట్గా ఆలోచనలు చేస్తారు. ఏది మంచో ఏది చెడో అనే విషయాలపై వీరికి పూర్తి నియంత్రణ ఉంటుంది. ఇక డిసెంబర్ నెల. డిసెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏ ప్రాబ్లం వచ్చినా చాలా చక్కగా స్మార్ట్గా ఆలోచించి వాటిని పరిష్కరిస్తారు. వీరు ఎలాంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఓపెన్ మైండ్గా ఉంటారు. మైండ్లో ఏది అనిపిస్తే అది అనేస్తూ ఉంటారు. ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా ఉండటం వీరికి నచ్చదు. వీరు చాలా తెలివిగా అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా, పుట్టిన నెలను బట్టి స్త్రీలు ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో. అలాగే ఈ వీడియో చూసిన వారు ఏ నెలలో పుట్టారో మీకు కూడా ఇలాంటి స్వభావం కలిగి ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.